శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి kancheepuram కామాక్షి అమ్మవారి ఆలయ విశేషాలతో ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక రీసెంట్గా నేను తిరుపతి ట్రిప్కి వెళ్ళానండి. సో తిరుమల స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత కామాక్షి అమ్మవారి ఆలయ సందర్శన కూడా పెట్టుకున్నాను. అనుకోకుండా అభిషేకం నాకు దొరకడం జరిగిందనమాట. సో ఆ రోజు శ్రావణ శుక్రవారంలో లాస్ట్ ఫ్రైడే అనమాట. అదే రోజున అమావాస్య పడింది. మనకి kancheepuram అనేటువంటి పట్టణము మనం కంచిగా పిలుస్తూ ఉంటాం. మన తెలుగు వాళ్ళకి ఎక్కువగా అయితే కంచిగా, శక్తిపీఠంగా కంచి కామాక్షి అమ్మవారు మనందరికీ తెలిసినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి అమ్మవారి క్షేత్రం అనమాట. తిరుపతి నుంచి తీసుకుంటే అండి ఆల్మోస్ట్ 110 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. చెన్నై నుంచి తీసుకుంటే 72 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట ఈ kancheepuram అనేటువంటి పట్టణం. నా వరకు ఆలయ సందర్శనాలంటే విపరీతమైనటువంటి ఇష్టం. కానీ నా జీవన శైలిలో ఎప్పుడు వెళ్ళగలిగితే అప్పుడు నాకు ఒక అవకాశం అంటూ భగవంతుడు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చాడు కాబట్టి సో పుణ్యక్షేత్రాలకు సంబంధించినటువంటి సమాచారం నేను ఏ విధంగా అయితే దర్శనం చేసుకున్నానో ఆ అనుభూతుల్ని పంచుకుంటూ వీడియోస్ పెడుతూ ఉంటానండి. సో ఇప్పుడు కూడా అలాగే తిరుపతి నుంచి మేము నెక్స్ట్ ఆన్ the వేలో తిరుత్తణి క్షేత్రాన్ని సందర్శన చేసుకొని సో కంచి పట్టణానికి ముందు రోజు రాత్రే చేరుకున్నాం అనమాట. నేను అమ్మవారి అభిషేకం కోసం అని చెప్పేసి 4 రోజుల ముందరే ప్రయత్నం చేయడం జరిగిందనమాట. సో నాకు అనుకోకుండా 4 డేస్ బిఫోర్ దొరికిందండి. యాక్చువల్గా అయితే మాత్రము ఖచ్చితంగా 15 డేస్ బిఫోరే మనకి అవైలబిలిటీ ఉందా లేదా ఇవన్నీ చెక్ చేసుకోవాలి. వీకెండ్స్, పండగలు, మంచి విశేషమైనటువంటి తిథులు, పౌర్ణమి కానీ లేకపోతే అమావాస్య కానీ ఇటువంటి తిథులు ప్రతిదీ చెక్ చేసుకొని అవైలబిలిటీ చూసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. యాజ్ యూజువల్గా నా దర్శనానికి సంబంధించి కావచ్చు, అభిషేకానికి సంబంధించి కావచ్చు, ప్రతి వివరం చెప్పేటప్పుడు మీకు ఏ సందేహం ఉన్నా ఇన్స్టాగ్రామ్లో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నాకు అవకాశం ఉన్నంత వరకు నేను ఎక్కడికి వెళ్ళినా వాటికి సంబంధించినటువంటి సమాచారం మీకు ఇస్తూనే ఉంటానండి.
సో మాకైతే అభిషేకంకి మార్నింగ్ 4:30కంతా టెంపుల్ దగ్గర ఉండమని చెప్పారు. సో మీరు ఇక్కడ చూస్తే కనుక టెంపుల్కి నియర్ బై 500 మీటర్స్ అనమాట. అంత దగ్గరలోనే మేము ఉపాసన అనేటువంటి హోటల్ తీసుకున్నాము. సో ఈ హోటల్ కూడా మీకు బాగా కనిపిస్తుంది చూడండి. గూగుల్లోకి వెళ్ళి kancheepuram ఉపాసన హోటల్ అని కొట్టండి, లేదా దాని పక్కనే ఎంఎం హోటల్స్ అని ఉంటుంది, అందులో కూడా చాలా బాగుంటుందండి. మాకు రూమ్ కాస్ట్ వచ్చేసి 2000 చేంజ్ వరకు పడిందనమాట. మేము 3 రూమ్స్ తీసుకున్నాము. 9 మెంబర్స్కి 3 రూమ్స్ అయితే సరిపోయాయి. ఎక్స్ట్రా బెడ్ కూడా పడిందండి. 500 రూపీస్ ఇస్తే ఎక్స్ట్రా బెడ్ ఇస్తారు. సో మనకి కొంచెం కంజెస్టెడ్గా ఉంది, టైట్గా ఉంది, చిన్నపిల్లలతో పెద్దవాళ్ళతో వెళ్ళినప్పుడు ఇబ్బంది పడతాం అనుకుంటే మాత్రము సో మీకు సూట్ రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో గూగుల్లో ఉంది కాబట్టి చక్కగా సర్చ్ చేసి వెళ్ళొచ్చు. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా కాంప్లిమెంటరీగా ఇచ్చారనమాట. మిగతా ఎవరైనా ఒక రోజు 2 రోజుల కింద ఉండి ఆల్మోస్ట్ 1000కి పైగా దేవాలయాలతో కొలువై ఉన్నటువంటి ఈ కాంచీపుర పట్టణాన్ని పూర్తిగా సందర్శించాలి, పూర్తిగా భక్తి పారవస్యంలో తనివితీర కాంచీపుర పట్టణాన్ని ఆస్వాదించాలనుకుంటే మాత్రము సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతోందనమాట. ఎప్పుడూ అయితే హోటల్ రూమ్స్ నెంబర్స్ ఇవన్నీ కూడా లొకేషన్స్ అవి పెడుతూ ఉంటాను డిస్క్రిప్షన్లో. బట్ ఇప్పుడు నేను కూడా ఆన్లైన్లోనే చేసుకున్నాను కాబట్టి మీకు అంత అవసరం లేదండి. గూగుల్లోకి వెళ్ళి జస్ట్ సెర్చ్ చేయండి ఈ పేరు, మీకు ఇక్కడ చూపిస్తున్న బోర్డు, సో దొరుకుతుంది. మీకు ఉండేటువంటి అవసరాన్ని బట్టి చక్కగా బుక్ చేసుకోండి. సో మాకు ఉండేటువంటి హోటల్కి జస్ట్ పక్కన ఉండేటువంటి స్ట్రీట్లో స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకోగానే అమ్మ టెంపుల్ అనమాట. ఇక్కడైతే అమ్మ కోసం మీరు చక్కగా అభిషేకం కోసమైనా దర్శన కోసమైనా అక్కడ కలువ పూలతో మాలలు అమ్ముతూ ఉంటారండి. అద్భుతంగా ఉంటాయి. ఘుమఘుమలాడే మల్లెలతో గులాబీల్ని చేర్చి, లేదా ఈ సీజన్లో నేను వెళ్ళాను కాబట్టి రెయినీ సీజన్లో డిసెంబరాలు అంటారు కదా, గన్నేరు పూలు లాంటివి, సో అవి కూడా రకరకాల రంగుల్లో మాలలు కట్టి అమ్ముతూ ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంటాయి. వాళ్ళు చెప్పడం 1000, 1500 ఇలా చెప్తారు. మీరు చక్కగా, నాకైతే తను చెప్పడమే 700 రూపాయలు చెప్పిందండి. 500కి ఇస్తావా అమ్మా అని ఒకే మాట అడిగాను, తీసుకోమ్మా అనేసింది. అది కూడా అద్భుతంగా అల్లిందనమాట మాల. కొంతమంది విచ్చుకున్న మాలలు అమ్ముతూ ఉన్నారు. నేనైతే నార్మల్గా తను అందంగా ఈ మధ్య కలువల్ని మడుస్తున్నారు కదా ఫోల్డ్ చేస్తూ, సో అలాంటి మాల ఇచ్చిందనమాట. సో 500 రూపీస్కి ఆ మాల తీసుకొని, ఆల్రెడీ కంచి కామాక్షి అమ్మవారి కోసం నేను ఇంటి నుంచే చీర కొనుక్కొని తీసుకువెళ్ళానండి. చక్కగా మీ ఇంటి ఆడబిడ్డ అయితే మీరు ఎన్ని తీసుకువెళ్తారో, లేదా అమ్మవారి కోసం సుమంగళకరమైనటువంటి వస్తువులు మీకుండే అవకాశము స్తోమతను బట్టి ఎన్ని కొనగలుగుతారో అన్నిటినీ తీసుకువెళ్ళండి. అన్నిటినీ టెంపుల్ వాళ్ళు అయితే స్వీకరిస్తారండి. అది నార్మల్ దర్శనం కావచ్చు, లేదా అమ్మను కనులారా గంట పాటు అభిషేకంలో చూడాలి అని పరితపించే వాళ్లకు అమ్మ ఒకవేళ అవకాశం ఇస్తే మాత్రం చక్కగా ఉపయోగపడుతుంది. ఇది టెంపుల్కి మనం ఎంటర్ అయిపోయిన తర్వాత మార్నింగ్ కరెక్ట్గా 5:05 లేదా 10 నిమిషాలకు ఓపెన్ చేస్తారండి. ఫస్ట్ మనకి అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణాలు వస్తాయి. తర్వాత లలితా సహస్ర పారాయణము కంటిన్యూస్గా రన్ అవుతూ ఉంటుంది. నెమ్మదిగా ద్వారాలు అనేవి తెరుస్తూ ఉంటారనమాట. అప్పుడే చుట్టూ కూడా దండోరా వేస్తూ ఉంటారు. గోవుని తీసుకొస్తారండి, దూడ సహితంగా అనమాట. ఫస్ట్ గోవుని తీసుకొచ్చి అమ్మకు మంత్రాలతో సుప్రభాత సేవ మనం ఎలా అయితే చూస్తామో అలాగే అనమాట. ఫస్ట్ గోవు దర్శనం చేపించి ఆ తర్వాత అమ్మ దర్శనానికి నార్మల్ పీపుల్ అందరినీ వదులుతారు. ఇంకా ఆ తర్వాత కరెక్ట్గా 5:35, 5:40 అవుతున్నప్పుడు అభిషేకాన్ని మొదలు పెడతారండి. అప్పప్పప్ప, అది మాటల్లో చెప్పేది కాదు. సాక్షాత్తు ఆ పద్మాసనం మీద కూర్చొని అమ్మ ఆ లోకం నుంచి వచ్చి ఇక్కడ కూర్చుందా అన్నట్టుగా కనులకు విందండి. ఏం చెప్పాలి, ఏమని వర్ణించాలి? ఏ క్షేత్రానికి వెళ్ళినా ఆ క్షేత్ర మహత్యాన్ని తెలుసుకోవడం, ఏ ఏ సేవలు ఉంటాయో వాటిని అందుబాటులో ఉంచుకోవడం, మనకి భగవంతుడు క్యూ లైన్లో నిలబెట్టినా, దర్శన రూపేణా వెళ్ళినా, సర్వదర్శనం రూపంలో వెళ్ళినా ఇక్కడుండే ప్రతి ఆధ్యాత్మికతను వంట పట్టించుకొని అమ్మ నామస్మరణలో గడిపితే గనక అణువణువునా నిండి ఉన్నటువంటి ఆ తల్లి స్వరూపాన్ని చూస్తే భగవంతుడు అనుకోకుండా ఇలాంటి అవకాశాలు ఇవ్వాలే గాని అనిర్వచనీయమైనటువంటి అనుభూతులండి ఇవన్నీ కూడా. అలాంటి అనుభూతిని ఈ వీడియోలో మీ అందరితో కూడా నేను పంచుకోవడం జరుగుతోందనమాట. అయితే మార్నింగ్ 5:30కి కూర్చున్నామంటే కనుక చక్కగా సంకల్పం అవి చెప్పించి మన దగ్గర నుంచి మనం ఏమన్నా అమ్మ కోసం తెస్తే వాటిని తీసుకొని అభిషేకంకి ఎదురుగా కూర్చోపెట్టి చక్కగా ఆశీర్వచనం ఇచ్చి పంపిస్తారండి. ఫస్ట్ ఇక్కడ మీకు కాంచీపురమే ఎందుకు అమ్మ ఇక్కడ కంచి కామాక్షిగా ఉన్నారు అనేటువంటిది నాకు తెలిసిన ఒక 2-3 మాటలు చెప్తాను. మీరు ఒకవేళ క్షేత్ర సందర్శనానికి వెళితే ఎంతోమంది మహానుభావులు, ప్రవచనకర్తలు అమ్మ వైభవాన్ని వివరిస్తూ గనక వీడియోస్ పెట్టారు. వాటిని విని వెళ్ళండి. నేను వచ్చిన తర్వాత విన్నాను. విని వెళ్ళారు అంటే గనక నిజంగా మీకు అసలు మాటలే రావు అనమాట. అక్కడ ప్రతి అడుగు వేస్తున్నంతసేపు కూడా ప్రతి అడుగులోనూ అమ్మే కనిపిస్తుంది. అంత అద్భుతమైనటువంటి ప్రవచనాలైతే మనకి సోషల్ ప్లాట్ఫామ్స్లో ఉన్నాయి. విని చక్కగా ఆస్వాదించండి. అలాగే మీతో పాటు లలితా సహస్రం కానీ లేదా అమ్మ నామస్మరణతో గడిపేలాగా ప్రతి క్షణాన్ని మాత్రం చక్కగా వినియోగించుకోండి. ఎందుకంటే సాధారణమైనటువంటి క్షేత్రం కాదండి ఇది. సాక్షాత్ పార్వతమ్మ తల్లి శివయ్యను వివాహం చేసుకోవడం కోసం అని చెప్పేసి ఇక్కడ ఒక సూది లాంటి ఒక త్రిశూలం మీద తను ఒంటి కాలు మీద నిలబడి తపస్సు చేసి స్వామిని ప్రసన్నం చేసుకొని ఒక మామిడి చెట్టు కింద వివాహం చేసుకున్నటువంటి మహాద్భుతమైన మహామహిమాన్వితమైనటువంటి క్షేత్రమే ఈ కాంచీపురము. కంచి కామాక్షిగా అమ్మ కొలువై ఉందన్నమాట. అక్షములు అంటే ఆ తల్లి కనుల్ని చూడడం కోసమే మనం అక్కడికి వెళతాం. ఆ తల్లి దగ్గరకు మనం వెళ్ళిన తర్వాత ఆ కన్నులతో ఆ చిన్న చూపు మన వైపు చూస్తే చాలు, ఇక ఈ జన్మ ధన్యము అనేటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రమే కామాక్షిగా కొలువై ఉన్నటువంటి శక్తిపీఠం కూడానండి. మనకు తెలుసు కదా, అమ్మకి 2 రూపాలు, ఒక అవతారంలో సతీదేవిగా విష్ణువు సుదర్శనం నుంచి 18 భాగాలుగా విడిపడ్డ తర్వాత ఒక్కొక్క భాగం పడినటువంటి ప్రదేశాలు ఉన్నాయి. అవి శక్తిపీఠాలుగా ఈ భరత భూమిలో పూజలు అందుకుంటున్నాయి అని. అందులో అమ్మకు సంబంధించి సతీదేవిది నాభిస్థానం పడ్డటువంటి ప్రదేశం. అందుకే ఇక్కడ స్వామివారు ఏకాంబరేశ్వరుడిగా పూజలు అందుకుంటూ ఉన్నారు. పృథ్వీ మన శరీరంలో నాభి అనేది మధ్యస్థ స్థానము. ఇది చాలా లోతుగా ఉపాసనతో, శ్రీ విద్య ఉపాసన కావచ్చు లేదా దైవిక ఉపాసనలతో అమ్మ ధ్యానంలో నిమగ్నమైన మహానుభావులు చెప్పే మాట ఏంటంటే మన భూమికి కనెక్టివిటీ స్వామి అమ్మవార్ల ద్వారా ఉంటుంది అని. అక్కడ స్వామివారు కూడా పృథ్వీలింగంగా కొలువై ఉన్నారు. సతీదేవి తర్వాత పార్వతిగా మళ్ళీ అవతారం ఎత్తి స్వామివారి కోసం మళ్ళీ భువి దగ్గరకు వచ్చి ఇక్కడ తపస్సు చేసినటువంటి అమ్మ కూడా ఇక్కడ తన చేతులతో, తన స్వహస్తాలతో ఒక పార్థివ లింగాన్ని, నది ఒడ్డున ఉండేటువంటి ఇసుకతో ఒక పార్థివ లింగాన్ని తయారు చేసి స్వామివారి ఆరాధన చేసి తపస్సును ఆచరించి ఇక్కడ పృథ్వీలింగంగా కూడా స్వామివారు కొలువై ఉన్నటువంటి ప్రదేశం అన్నమాట. ఎన్నో ఆధ్యాత్మిక కోణాలు, రహస్యాలండి. మనం జాగ్రత్తగా గమనిస్తే దేవతలు లోక కళ్యాణాన్ని కాంక్షించి ఎంతగా కలియుగం రావచ్చు, తరువాత భక్తులకు ఎటువంటి లోటు రాకుండా ఎటువంటి ఉపాసనలు, ఎటువంటి దైవారాధనలు, ఎటువంటి క్షేత్ర సందర్శనాల ద్వారా కర్మలనైనా కష్టాల నుంచి బయటపడేలాగైనా, లేకపోతే వాళ్ల కటాక్షాన్ని మనకు ప్రసాదించేందుకైనా ఇన్ని రకాలు మనకు అందుబాటులో ఉంచి వెళ్ళారా, ఇవన్నీ మన కోసమే వాళ్ళు ఇబ్బందులు పడి వాళ్ళు ఆచరించి మనకు అందించారా అని అణువణువున అర్థం చేసుకోగలుగుతాం అన్నమాట. అమ్మ అభిషేకం అయిపోయిన తర్వాత మీకు ఆలయం చుట్టుపక్కలంతా చూపిస్తూ ఉన్నానండి. మనకి కామాక్షి అమ్మవారి టెంపుల్లో కేవలం అమ్మ మాత్రమే ఉంటారు. ఇంకా ఉపాలయాలుగా పెద్దగా ఏం కనపడవు. కానీ సరస్వతి అమ్మవారు మనం జాగ్రత్తగా ఆ గోడల మీద ఒక విశేషమైనటువంటి స్తంభం ఉంటుంది. ఆ స్తంభాన్ని ముట్టుకొని దర్శనం చేసుకోండి. అది అమ్మ కింద ఉండేటువంటి శ్రీచక్రానికి కనెక్టివిటీ అని కూడా చెప్తారు. ప్రతిదీ కూడా రహస్యాలతో కూడుకొని ఉంటుందండి ఈ దేవాలయం. సంతానం కావాలన్నా, వివాహం కావాలన్నా కూడానండి ఇక్కడ కామాక్షి అమ్మవారి ఆలయానికి పౌర్ణమి, అమావాస్య వంటి తిథుల్లో దర్శనం చేసుకొని, లేదా ముందుగా ఎవరు తెలిసిన వాళ్ళ ద్వారా కావచ్చు, దేవస్థానం తరపున కావచ్చు, దశమహావిద్య హోమాలు వంటివి నిర్వహిస్తారు. పౌర్ణమి సమయంలో రాత్రి 1 వరకు కూడా పూజలు జరుగుతాయి. అమావాస్య వంటి తిథుల్లో అమ్మకు ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, అర్చనలు, హోమాది క్రతువులు జరుగుతాయి. ఇందులో వాళ్ళు ఎలా అయితే చెప్తారో అలాగే భార్యాభర్తలిద్దరూ కూడా పూజల్లో పాల్గొని గనక ఉంటే ఇప్పటి వరకు 100% అక్కడ అటెండ్ అయ్యారు అనుకుంటే 99% వివాహపరంగా, సంతానపరంగా ఫలితాలు పొందిన వాళ్లే ఉన్నారండి. అంతటి అద్భుతమైనటువంటి క్రతువులు కూడా జరుగుతాయి. ఎప్పుడైనా సందర్శనకు వెళ్ళినప్పుడు ఆ విషయాలన్నీ తెలుసుకొని జాగ్రత్తగా వస్తే మాత్రం అమ్మ మహిమల్ని, అమ్మ కృపను మనం ఆశీర్వాదం రూపంలో తప్పకుండా అందుకోవచ్చండి.
ఎంత బాగా అయిందంటే అభిషేకం మాటల్లో చెప్పలేము. కాశీ విశాలాక్షమ్మ, కంచి కామాక్షమ్మ అభిషేకాన్ని మళ్ళీ చూడటం చాలా చాలా సంతోషంగా అనిపించింది. కొన్ని కొన్ని ఫీలింగ్స్ని వెంటనే మనం షేర్ చేసుకుంటేనే బాగుంటుంది. అందుకే వెంటనే టెంపుల్ బ్యాక్ సైడ్ పుష్కరిణి ఉంటే అక్కడికి వచ్చి మీ అందరితో పంచుకుంటున్నాను నేను. సో మార్నింగ్ 4:30కి మేము స్టార్ట్ అయ్యి టెంపుల్ దగ్గరికి వచ్చాము. 5 o'clock అంతా క్యూ లైన్లో నిలబడితే 5:35కి లోపలికి వదలడం జరిగింది. మనకి ఎలా ఉంటుందంటే అభిషేకం ప్రాసెస్ సంకల్ప మండపం దగ్గర ఫస్ట్ కూర్చోపెడతారు. అమ్మ కోసం మనం శారీ, పసుపు, కుంకుమ, ఒడి బియ్యం, పూల దండలు ఏం కావాలంటే వాటన్నిటిని కూడా తీసుకొని రావచ్చు. అలా మనం ముందుగా లిస్ట్ అవుట్ చేసుకునేటువంటి క్యూ ప్రకారము మనల్ని పిలుస్తారనమాట. అంటే ఎవరు ఫస్ట్ ప్రిఫరెన్స్ని బట్టి వాళ్ళు తీసుకున్న లిస్ట్ అవుట్ని బట్టి పేర్లు పిలుస్తారు. సో సంకల్పం అనేది చెప్పిన తర్వాత ఎగ్జాక్ట్గా అమ్మవారి ప్రాంగణం ఇలా ఉంది అనుకుంటే, అమ్మవారి అమ్మ ఉండే గర్భాలయం ఇది అనుకుంటే ముందరే కూర్చోపెడతారనమాట. సో పైన ఒక స్టేజ్ లాగా ఉంటుంది, కింద ఈ రెండిటి దగ్గర మొత్తం ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 100 మంది వరకు ఇస్తారేమో పర్మిషన్ నాకు తెలిసి. సో ఇవాళ శ్రావణ శుక్రవారం, అమావాస్య. ఈ రోజున అమ్మ అభిషేకం చూడటం అనేది చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అలా కూర్చున్న తర్వాత ఆల్మోస్ట్ గంట సేపు వేసుకోండి, గంటకు పైగానే అన్నమాట. అలంకారంకి ఒక 30 మినిట్స్ తీసిస్తే ఒక 30 నిమిషాల పాటు పంచామృతాలతో తల్లికి జరిగేటువంటి అభిషేకాన్ని చూడాలి అంటే మన రెండు కళ్ళు సరిపోవు. మామూలుగా అయితే మీకు నేను అభిషేకంకి సంబంధించి, వివరాలకు సంబంధించి ఏదైనా చాలా డీటెయిల్డ్గా పెడుతూ ఉంటాను. కానీ ఇక్కడ ఒక విషయాన్ని అయితే పంచుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైం kanchi కామాక్షి అమ్మ దగ్గరికి రావడం, అది కూడా రావడమే అభిషేకం దొరకడం అనేది చాలా చాలా మధురానుభూతి. మీరే చెప్పండి, మనం ఏ టెంపుల్కి వెళ్లకుండా మనము ఒక శక్తిపీఠంకి ఫస్ట్ ఫీల్లోనే అభిషేకంలో ఆ తల్లి నిజ రూపాన్ని చూసేటువంటి అదృష్టం దక్కింది అంటే అది ఎవ్వరికీ కూడా మాటల్లో చెప్పలేమో అనుభూతి అనేది. అలాంటి అనుభూతినే నేను పొందాను. ఆ పెద్ద పెద్ద కళ్ళతో అంటారు కదా, అభిషేకంలో ప్రతి ద్రవ్యాన్ని వేస్తున్నప్పుడు ఆ కంటి దగ్గర హారతిస్తారు, అచ్చం మన వైపే చూస్తుందేమో అనేంతగా. ఎక్కడైనానండి మీరు అభిషేకం తీసుకున్నప్పుడు వాళ్ళు 5 గంటలని టైం చెప్తే మీరు 4 గంటలకే ఉండండి, వాళ్ళు 4 అని చెప్తే మీరు 3 గంటలకే ఉండండి. ఎందుకంటే ఎవరికి వాళ్ళకే అమ్మను చూడాలి అనేటువంటి తపన. ఇక్కడ డబ్బు ఎంత పెట్టాము అనేది కాదు, ఆ భాగ్యం ఎంతమందికి దక్కుతుంది, దాన్ని మనం ఎంతవరకు దక్కించుకుంటాము అనేది చాలా ఇంపార్టెంట్. సో నాకు ముందర ఒక 5 to 6 members మాత్రమే ఉన్నారనమాట. దానివల్ల ఎదురుంగా కూర్చోవడం వల్ల చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఫస్ట్ నీళ్లతో, తర్వాత పాలతో, ఆ తర్వాత పెరుగుతో, గంధము, పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలతో అమ్మకు చేసేటువంటి అభిషేకం చేస్తూ ప్రతి ద్రవ్యం వేస్తున్నప్పుడు ఆ హారతి ఇస్తూ ఉంటే ఆ కళ్ళు వెలిగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే కంచి కామాక్షి అనంగానే ఆ రూపం మామూలప్పుడు మనం ఎప్పుడొచ్చినా అలంకారంతో మూసేసి ఉంటుంది కదా అమ్మ సంపూర్ణంగా కూడా. అభిషేకం సమయంలో మాత్రమే అమ్మ కూర్చునేటువంటి ఆ పద్మాసనానికి కింద ఉండేటువంటి ఆ పీఠానికి మధ్య గ్యాప్, అంటే అమ్మ గాల్లోనే ఎలా కూర్చున్నారు అనేటువంటి ఆ నిదర్శనం, భగవంతుడు మనకున్నాడు కళ్ళ ముందరే, అలాంటి అద్భుతమైనటువంటి అనుభూతిని పొందుతామన్నమాట. సో పీఠము అలా అమ్మ కూర్చోవడము, ఆ పద్మాసనం, ఆ కాళ్ళు కనిపిస్తూ ఉంటే, ఆ కళ్ళు కనిపిస్తూ ఉంటే, ఆ చేతిలో శంఖ చక్రాలు ఒకవైపు, ఆ చిలుక, ఏమని చెప్తాము, ఆ చిరునవ్వు చిందించే ముఖము, ఎదురుంగా కూర్చొని ఒక్కొక్క జలము తన పైన పడుతూ ఉంటే అందులో ఆ అమ్మ సౌందర్యాన్ని, ఆ ముగ్ధ మనోహర రూపాన్ని మన వైపే చూస్తోంది అన్న భావనని మాటల్లో కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేమండి. అలాంటి మధురానుభూతినే పొందాను. ఆ అనుభూతి బయటకు వచ్చిన వెంటనే మీతో పంచుకున్నానన్నమాట. మీకు తెలుసు నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ సంబంధించినటువంటి వివరాలు మీకు ఇస్తానని. తప్పకుండా కంచి వెళ్ళేటప్పుడు కామాక్షి అమ్మ అభిషేకం ముందుగా ప్లాన్ చేసుకొని, వీకెండ్స్ కాకుండా, పర్వదినాలు కాకుండా, ఫెస్టివల్స్ కాకుండా, నాలాగా నార్మల్ టైంలో వచ్చి దర్శనం చేసుకుంటాము అని అనుకునే ప్రతి ఒక్కరూ కూడా సో కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా ఇస్తాను. సో ఎంత అద్భుతంగా అయిందంటే ఇంకా ఏం చెప్తాను మాటల్లో. నేను అమ్మ శేషవస్త్రం కోసం కూడా ప్రయత్నిస్తున్నాను. చూద్దాం అమ్మ బ్లెస్సింగ్స్ ఎలా ఉంటాయో. బయట వెయిట్ చేస్తున్నాను. ఈలోపు నా అనుభూతిని మీతో పంచుకోవాలి అని చెప్పేసి వీడియో చేస్తున్నా. ఇది అమ్మవారి పుష్కరిణి. నాలుగు వైపులా నాలుగు గోపురాలు ఉంటాయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఈ తర్వాత ఏకాంబరేశ్వరుడు దగ్గరకు వెళ్తాము. కంచి కామకోటి పీఠం దర్శనం, చిత్రగుప్తుడు ఆలయం, వరదరాజస్వామి, ఇలా మొత్తం ఒక 5 టెంపుల్స్ దర్శనం చేసుకొని తర్వాత కాళహస్తి దర్శనం చేసుకొని కాజీపేట అంటే కడపకి బ్యాక్కి అయిపోతాను. ఆ తర్వాత సాటర్డే నాడు నేను హైదరాబాద్ వచ్చేస్తాను. మాకు ఒక కిట్ కూడా ఇచ్చారండి. అభిషేకం అయిపోయిన తర్వాత అమ్మవారికి పెట్టిన పువ్వులు ఇస్తారు. ఇదిగో చూడండి, ఇదిగో అమ్మ మెడ మీదే వేసినటువంటి పూలని ముక్కలు ముక్కలుగా కోసి చిన్న చిన్నవి తెంపి అక్కడ ఉండే సుమంగళులందరికీ కూడా ఇస్తారు. ఇలా గంధం పెడతారు, కుంకుమ పెడతారు, ఒక కిట్ లాంటిది ఇస్తారు. ఆ కిట్లో ఏముందనేది నేను ఇంకా చూడలేదు. చూసిన తర్వాత మీ అందరితోటి షేర్ చేస్తాను తప్పకుండా. ఇలా ఆశీర్వాదం, వేద ఆశీర్వచనం ఇచ్చి పంపిస్తారనమాట. చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇది పుష్కరిణి దగ్గర అనమాట. అప్పటికప్పుడు నా ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకున్నాను. టెంపుల్ ప్రమిసెస్ కూడా 3 ప్రాకారాలుగా మనకు కనిపిస్తుందండి. మనం పైన చూసేటువంటి పుష్కరిణి ప్రాకారం అంతా అనమాట. ఇది ఉత్తరము, పడమర, మనకి ఇది తూర్పు ప్రాకారం అనమాట. నైరుతి నుంచి మనం ఎంటర్ అవుతాము. వెనక సైడ్ చూస్తే గనక మనకి పడమరలో మనకి పుణ్యతీర్థం కనిపిస్తుందన్నమాట అమ్మది. అండ్ అభిషేకంకే ఎందుకు ఇంత ప్రాధాన్యత kancheepuramలో అంటే గనక అమ్మకి ప్రతిరోజు కూడా 3 సార్లు అభిషేకం చేయాలి. ఆవిడ ఉగ్ర స్వరూపం అని చెప్తారు. శంకరాచార్యులు వారు ప్రతిష్ఠించినటువంటి ఆ శ్రీచక్రం ద్వారా తల్లిని శాంతపరిచారు అని చెప్తారు. లోపల అమ్మకుండేటువంటి రెండు కన్నులు, ఒకటి లక్ష్మీ స్వరూపం, ఒకటి సరస్వతి అనమాట. ఆవిడ శక్తి స్వరూపిణిగా త్రిమూత్రాత్మకమైనటువంటి శక్తి స్వరూపిణిగా అమ్మక్కడ పూజలు అందుకుంటోంది అని చెప్పి మనకు తెలుస్తోంది. మీరు కానీ అభిషేకం సమయంలో చూస్తే, ఇందాక చెప్పాను కదా, ఆ పద్మాసనంలో ఆ పాదాలు అలాగే ఉన్నాయేమో, అమ్మ సాక్షాత్తు మన ముందర కూర్చుందేమో అనిపిస్తుందండి. ప్రతీది కూడా అనుభూతి చెందుతాం, కళ్ళు స్పష్టంగా తెలుస్తాయి, ఆ ముఖంలో నవ్వు తెలుస్తుంది. ప్రతి ద్రవ్యం వేస్తున్నంతసేపు ఒక్కొక్కసారి ఒక్కో రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఆ కళ్ళు ఏమన్నా తిప్పుతోందేమో మన వైపు అనిపిస్తుంది. పెరుగు వేసినప్పుడండి, ఆ పెరుగు వేసి హారతిస్తారండి, అసలు ఆ మొత్తం తెల్లగా ముఖం, ఆ రెండు కళ్ళు మాత్రమే కనిపిస్తాయి. పాపబ్బా, ఈ క్షణం మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా అదొక చెప్పలేని మాటలకందని ఒక ఎమోషనల్ ఫీలింగ్ అండి. అలాంటివి చూస్తే మాత్రమే మనకు తెలుస్తాయన్నమాట. అబ్బా, అందుకేనా ఇంత మహిమ అంటారు, అందుకేనా ఇది. అసలు మనకు ఆ మహిమలు ప్రతిదీ అర్థం చేసుకునేంత శక్తి మనలో లేకపోయినా అమ్మను కన్నులారా చూసాము, అమ్మ మనల్ని చూసింది, ఏదో తెలియని ఒక ఫీల్ అయితే పొందామనేది మాత్రం మనకు అర్థమవుతుందండి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎన్నో విశేషమైనటువంటి అర్చనలు జరుగుతాయన్నమాట. మనకి అమావాస్య, పౌర్ణమి ఇక్కడ చాలా బాగా పూజలు జరుగుతాయండి. అమ్మవారికి నవరాత్రుల్లో విశేషమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయన్నమాట. అండ్ శివరాత్రి దగ్గరకు వస్తోంది అనుకున్నా కూడా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. సో వీటన్నిటిని మనం చక్కగా వినియోగించుకోవచ్చండి. టెంపుల్ టైమింగ్స్ మాత్రం మధ్యాహ్నం కాసేపు క్లోజ్ చేస్తారండి, 1 or 2 hours 1 o'clock నుంచి. అండ్ మళ్ళీ రాత్రి ఒక్క పౌర్ణమి తప్ప మిగతా అన్ని రోజుల్లో రాత్రి 9, 10 అవ్వంగానే భక్తుల రద్దీని బట్టి క్లోజింగ్ అనేది ఉంటుందన్నమాట. అండ్ అమ్మ అక్కడే తిరుగుతోందనేటువంటి నిదర్శనాలు కూడా స్థానికంగా చాలామంది చెప్తారు. ఆ గజ్జల శబ్దం వినిపిస్తుందని, తను వచ్చి బయట ఉండేటువంటి శ్రీచక్రం దగ్గర కదలికలు కావచ్చు, అక్కడ భైరవుడి దగ్గర ఉండేటువంటి కదలికలు కావచ్చు, సాక్షాత్తు రాజశ్యామలతో కానీ వారాహితో కానీ అమ్మ చర్చలు జరుపుతారు. కొన్ని కొన్ని విశేష పర్వదినాల్లో ఆవిడ అలికిడి అనేది తెలుస్తుంది. ఆ పాదాల శబ్దాలను, గజ్జల శబ్దాల్ని వింటూ ఉంటామని ఎంతోమంది పండితులైనా లేకపోతే ప్రతి ఒక్కరూ భక్తులైనా ఆ చుట్టుపక్కల ఉండేవాళ్ళైనా మీరు కదిపితే గనక అమ్మ గురించి ఎన్ని కోకొల్లలుగా నిదర్శనాలు చెప్తారో అది ఓపిగ్గా మీరు సందర్శిస్తే మాత్రం ప్రతిదీ అనుభూతి పొందగలుగుతారు. ఒక మండల దీక్షగా తీసుకుని శ్రీ విద్యా ఉపాసన ఇక్కడే చేసుకుని వెళ్తారనమాట. ఎందుకంటే మనకి ఆదిశంకరాచార్యులు ఎన్నో శక్తుల్ని ఆవాహన చేసి ప్రతిష్ఠించినటువంటి శ్రీచక్రం చాలా విచిత్రంగా ఉండేటువంటిది మనం కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం దగ్గర మాత్రమే చూడగలుగుతాం అనమాట. నాకు తెలిసినంత వరకు ఫుల్గా స్థల పురాణంతో సహా ప్రతిదీ కూడా మీకు ఇన్ఫర్మేషన్ అందించానండి. మళ్ళీ చెప్తున్నాను, మీకే సమాచారం కావాలన్నా వివరాలు కావాలి అని అనుకున్నా మేము భరించగలము. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సమయాలు, గడబడిగా ఉండేటువంటి షెడ్యూల్స్ కావచ్చు, లేదా డబ్బు కోసం వెనకాడుతూ ఇబ్బంది పడతాము, అమ్మో ఇది ఇంత, ఇక్కడ ఇలా ఉంటుందా, ఇలాంటి లెక్కలు తీయకుండా ప్రశాంతంగా మాకు అవకాశం వస్తే చాలు మేము వినియోగించుకుంటాము అని అనుకునే వాళ్ళు ఎవరైనా, అంటే నాలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా చక్కగా మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అయితే కనుక మీకు నేను డీటెయిల్స్ ఎప్పుడూ కూడా ఇస్తానండి, అది ఏ క్షేత్రంకి సంబంధించి అయినా. అండ్ ఇక్కడ మీరు చూసే ప్రతిదీ ఏదైనా కూడా నా ఓన్ ఎక్స్పీరియన్స్ మాత్రమే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. తెలిసి తెలియక ఏవైనా పొరపాట్లు అవి కనిపించినా కూడా దయచేసి క్షమించండి. నేను ఏ అనుభూతిని పొందానో, నేనేం చూశానో, నేనేమేమి అనుకుంటానో వాటిని మాత్రమే నా మాటల రూపంలో, నా విజువల్స్ రూపంలో మీ అందరికీ చూపించడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో టెంపుల్ లోపలైతే సరస్వతి అమ్మవారు ఉంటారు, ఒక స్తంభము. ఆ తర్వాత అభిషేకం అయిపోయిన తర్వాత మనకు ఆశీర్వచనం ఇస్తారు. మనం బయటకు వచ్చాక వెనకాల పుష్కరిణి చూడొచ్చు, చుట్టూ ఉండేటువంటివన్నీ కూడా ఆస్వాదించవచ్చు, కాసేపు అమ్మ నామస్మరణలో గడపచ్చు. వచ్చిన తర్వాత ఇంకా మనం మస్ట్ విజిటెడ్గా చూసేవి కంచిలో 1000కి పైగా ఆలయాలు ఉన్నాయి. కానీ మనకుండే షెడ్యూల్స్లో మనకుండేటువంటి అవకాశరీత్యా చూడగలిగే టెంపుల్స్ సందర్శన అంతా కూడా నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ ప్రజెంట్ చేయడం జరుగుతుందండి. ఒకవేళ అమ్మవారి నార్మల్ దర్శనం చేసుకుందాము అని అనుకున్నా, లేదంటే స్పెషల్ దర్శనాలు చేసుకుందాము అన్న కౌంటర్స్ మీకు అక్కడ అవైలబిలిటీలో ఉంటాయి, 200 నుంచి టికెట్తో అనమాట. సో మీరు ఆ దర్శనాలకు కూడా వెళ్ళొచ్చు. విశేషమైనటువంటి రోజుల్లో ఎలా ఉంటుందో క్రౌడ్ అయితే నాకు తెలియదు, కానీ సో నేను వెళ్ళినప్పుడు మాత్రము మార్నింగే అయిపోయింది కాబట్టి నాకు పెద్దగా భక్తుల తాకిడి ఉంది అనిపించలేదు. అమావాస్య కాబట్టి సాయంత్రం నుంచి ఏమన్నా రావచ్చేమో ఎక్కువ మంది. అండ్ దర్శనం అంతా అయిపోయిన తర్వాత అనుకోకుండా నాకు ఎవరి ద్వారా అయితే అభిషేకం చేయించుకున్నానో ఆ పండితులు మళ్ళీ పిలిచి, నేను ఆల్రెడీ వెళ్ళిపోయానండి టెంపుల్ అభిషేకం అయిపోయి, మళ్ళీ 10 o'clockకి కాల్ చేసి అమ్మ అమ్మవారు పసుపు కుంకుమ ఇస్తాను రండి అని చెప్తే మళ్ళీ ఎక్కడ ఉన్నా ఏకాంబరేశ్వరుడి టెంపుల్ దగ్గర ఉన్నానన్నమాట. ఆ టైంకి పరిగెత్తుకుంటూ వెనక్కి వచ్చి మళ్ళీ అమ్మవారిది శేష వస్త్రం, అమ్మ కట్టుకున్నటువంటి వస్త్రము, పసుపు కుంకుమ ఇచ్చి, అప్పుడు హోమం జరుగుతోందండి. ఆ రోజు అమావాస్య కదా, అమ్మకి హోమం జరుపుతూ ఉన్నారు. ఆ హోమం దగ్గరే అనమాట ప్రధాన అర్చకులు నా చేతికి పసుపు కుంకుమ ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి పంపించారు. ఇవన్నీ మాటల్లో చెప్పే అనుభూతులు కాదండి. అనుకోకుండా జరిగే ప్రతీదీ కూడా ఆస్వాదించగలుగుతాము. అమ్మిచ్చే ఆశీర్వాదం ఏ రూపంలో ఉంటుంది అనేది కూడా మనం చెప్పలేం కాబట్టి అదే మీతో నేను ఒక చిన్న షార్ట్ వీడియో రూపంలో కూడా పంచుకోవడం జరిగింది. ఇదండి పర్టికులర్గా కంచి కామాక్షి అమ్మవారి ఆలయ నా సందర్శనకు సంబంధించి అక్కడ ఉండే స్థల పురాణాలు విశేషాలతో మీకు ఈ వీడియో అనేది పంచుకోవడం జరిగింది. మీకెవరికి ఏ డౌట్ ఉన్నా కూడా నన్ను కామెంట్ బాక్స్లో అడగచ్చు, లేదా పర్సనల్గా అడిగినా కూడా సమాధానం ఇస్తాను, వివరాలు కూడా ఇస్తాను. ఓకేనా? సో వీడియోలో ఎలా అయితే చెప్పానో అలా మీరు ఫాలో అయితే మాత్రము హ్యాపీగా చక్కగా దర్శనాలు అవైతే చేసుకొని రావచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రైట్ సైడ్కి స్వైప్ చేస్తే హైప్ అనే ఆప్షన్ వస్తుందండి. సో ప్లీజ్ హైప్ చేయండి, చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. నమస్తే, శ్రీమాత్రే నమః.